తెల్లవారిదాకా పోరాటం చేశాడు. తెల్లవారిదాకా పోరాటం చేసి ప్రార్థిస్తూనే ఉన్నాడు. తన దూత వైపు చూస్తూ మాట్లాడుతూ రాత్రికాల సమయంలో అన్నాడు కదా, నన్ను దీవిస్తేనే కానీ నిన్ను ఈ స్థలంలో నుంచి నేను వెళ్ళనీయనయ్యా అన్నాడు. దూత అంటా ఉంది కదా, తెల్లవారిపోతుంది, మేము వెళ్ళాల్సిన టైం అయిపోయింది, మేము వెళ్ళిపోతామని చెప్పానంటే, నన్ను దీవిస్తేనే కానీ నేను ఇక్కడ నుంచి వెళ్ళలేను, నన్ను దీవించకపోతే నా పరిస్థితి ఏమీ బాగలేదన్నాడు. కను దృష్టి ఎటు మారలేదు. రాత్రికాల సమయం అంతా కూడా తాను ప్రార్థిస్తూనే కంటెమ్మటి నీరు పెట్టుకుంటూనే ప్రార్థన చేస్తూ దూతతో పోరాడుతూనే ఉన్నాడట. ఆ రీతిగా పోరాడుతూ ఆ దూతను కదలనివ్వలేదు, ఆ దూతను బయటికి వెళ్ళనీయట్లేదు. ఆ దూత చెప్తా ఉన్నా, ఎన్ని పరిస్థితులు ఎదురైనా అలాగే పట్టుకుని నన్ను దీవించు అన్నాడు. ఈరోజు మనల్ని ఎందుకు దీవించడు? యాకోబును దీవించిన దేవుడు నిన్ను నన్ను ఎందుకు దీవించుకుంటా ఉంటాడు? ఆయన దీవించకుండా ఉండటానికి పక్షపాతం కలిగిన దేవుడు కాదు. తప్పకుండా దీవిస్తాడు. శ్రమ పడుతున్న